నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నా. టైం అయితే ఇప్పుడు సాయంత్రం 5:30 అవుతుంది. ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నా షాపింగ్కి. ఎక్కడికి అని అంటే గోదావరిఖనికి వెళ్తాను. నేను మీకు 2 డేస్ బ్యాక్ వీడియోలో చెప్పిన కదా, ఒక లాంగ్ టూర్ వెళ్తున్నా మళ్ళీ మా ఫ్యామిలీతోనని. ఇప్పుడు ఆ టూర్ కోసం అయితే బట్టలు కొనుక్కోవడానికి కొన్ని షాపింగ్ చేసేది ఉన్నాయి. షాపింగ్ కోసం అయితే వెళ్తాను. నాతో పాటు మా చందు కూడా వస్తాడు.
హాయ్.
హాయ్ బాబు, వెళ్దామారా?
వెళ్దాం.
అప్పటి నుంచి అనుకుంటే నాకే లేట్ అయిపోయింది. ఇంకా మేము టూర్కి వెళ్తున్నాం కదా అని కొన్ని ఏంటి అంటే అప్పాలు చేసిన తినడానికి అయితే అని కారపూసలు చేసిన. ఇంకా నెక్స్ట్ టమాటో పచ్చడి కూడా తయారు చేసిన. ఎందుకంటే 4-5 రోజులు వెళ్తున్నాం, ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్తున్నాం కాబట్టి ఒకవేళ బయట ఫుడ్ నచ్చకపోయినా కూడా తినచ్చు అని చెప్పి ఇంట్లోనే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసినాం. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ. మేము ఎవరెవరు వెళ్తున్నాం ఏంటిది అనేది అయితే మీకు నేను రేపు చెప్తా. పోదాం అరా బాబు?
రైట్ అక్క.
అయితే మా చందు బండి మీద వెళ్తాను. అరే బాబు, చలి పెడుతుంది కావచ్చు కదా అరా?
చలి పెడుతుంది, హెల్మెట్ పెట్టుకుని పోతలేను. ఫోటోలు కొడతారు కావచ్చు, చూద్దాం.
అరే అదేంద్ర రూల్స్కి విరుద్ధంగా హెల్మెట్ పెట్టుకో.
లోకల్ అద్దు అద్దు, లోకల్ అద్దు.
ఇంటుంది కదా, పెట్టుకోపో. నీ ఇష్టం, నీకే ఫైన్ పడుతుంది, సేఫ్టీ కూడా కాదు. పెట్టుకునే పై ఏం కాదు, తీసుకునే పని నేను ఇస్తా పదా. లేదంటే కార్లు వెళ్దాం.
అద్దు అద్దు, బండి మీద వెళ్దాం.
కార్లు వెళ్ళొచ్చు కానీ మాకు గోదావరిఖనిలో అయితే పార్కింగ్ చాలా కష్టం. అందుకోసమనే ఆ ట్రాఫిక్కి ఈ బైకే బెటరు. అందుకే బైక్ పైన వెళ్తాను. మా చందు అయితే నా మాట విని హెల్మెట్ పెట్టుకున్నాడు. హెల్మెట్ మనకే మంచిది కదరా, నీకు సేఫ్టీ, నీ ఫ్యామిలీ హ్యాపీ. పెట్టుకోవాలి కదరా.
ఈ స్పెట్స్ ఎక్కడ పెట్టుకోవాలి?
స్పెట్స్ హెల్మెట్ లోపల కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకో. కళ్ళకి డబుల్ ప్రొటెక్షన్ రా. ఒకటేమో స్పెట్స్, ఒకటేమో హెల్మెట్ గ్లాసు.
పట్టాయి.
పట్టయ్యా? సరే తీసేయ్, ఇబ్బంది అనిపిస్తుంది తీసేయ్.
సరే ఓకే, అక్క వెళ్దాం పద ఇక.
వెళ్దామా? ఓకే ఓకే రా బాబు. అమ్మో ఇది గుర్రం లెక్కుంది కదరా బండి. నేను ఇప్పుడు మొబైల్ గూడ్స్ స్టోర్కి అయితే వచ్చిన. నా ఫోన్ స్క్రీన్ అయితే పైన ఉండే స్క్రీన్ గ్లాస్ అయితే పగిలింది. ఇప్పుడు కాదు, మేము చార్ధామ్ యాత్ర యమునోత్రి టూర్కి వెళ్ళినప్పుడు గింబల్ నుంచి వెళ్ళి నా ఫోన్ అయితే కింద పడి ఫ్రంట్ గ్లాస్ అయితే పగిలింది. ఇప్పుడు ఆ స్టోర్కి వెళ్ళాలంటే నాకైతే కొంచెం భయం అవుతుంది. అది పైన స్క్రీన్ గార్డ్ పగిలిందా లేకపోతే కెమెరాకి ఏమన్నా డ్యామేజ్ అయిందో చూడాలి, అక్కడికి వెళ్తే తెలుస్తుంది. నా వెనకాల కనిపిస్తుంది మొబైల్ గూడ్స్. వెళ్తా. నా ఫోన్కి అయితే ఏం ప్రాబ్లం లేదని చెప్పిండు, జస్ట్ పైన స్క్రీన్ గార్డే పగిలిందని చెప్పిండు. మా చందు ఫోన్ కూడా రిపేర్కి అయితే ఇచ్చిండు. వన్ ఫోన్ రిపేర్ అయ్యాను సేపు, రిపేర్ ఏం లేదు, స్క్రీన్ గార్డ్ కోసం. అది అయ్యాను సేపు గ్రీన్ టీ తాగుదామని అన్నాడు. గ్రీన్ టీ తాగడం కోసం అయితే మేము వెళ్తాను. ఎక్కడుందిరా బాబు అది?
ఇక్కడ ముందునే కొంచెం నడుచుకుంటే బై వాకే.
చల్లగా చలి పెడుతుంది, అందుకే వేడి వేడిగా గ్రీన్ టీ తాగాలనిపించింది, వెళ్తాను.
గ్రీన్ టీ తాగుదామని షాప్కి అయితే వచ్చినాం, కాకపోతే షాప్ క్లోజ్ చేసి ఉంది.
సండే.
మన సండే అన్నారా ఏమో తెలియదు కానీ మొత్తానికైతే అక్కడి నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చినాం. గ్రీన్ టీ షాప్ అయితే క్లోజ్ చేసింది. ఈవినింగ్ వాకింగ్ అయింది తప్ప టీ మాత్రం దొరకలేదు.
అంతే.
మళ్ళీ ఇప్పుడు షాప్కి వెళ్తాను. మా చందుది ఫోన్ అయ్యి ఉంటుంది, అయిన తర్వాత వన్ ఫోన్ తీసుకొని నెక్స్ట్ ఇంకొక షాప్కి అయితే వెళ్ళేది ఉన్నది. మా చందు ఫోన్ అయితే ఎక్సలెంట్, మంచిగా చేసిండు. పార్లర్కి వెళ్ళి తయారైన కొత్త పెళ్లి కూతురు ముస్తాబ్ చేసిండు దీన్ని అయితే. బ్యాక్ ఫ్రంట్ ఏంటి స్క్రీన్ వేసిండు కదా రా?
స్క్రీన్ చేసేసి
ఇంకా దీనికి పౌచ్ కూడా ఏమన్నాగా?
ఇంకా పౌచింగ్ వెయిటింగ్ అది.
పౌచ్. ఇప్పుడు మేము ఉన్నదైతే గోదావరిఖనిలో కళ్యాణ్ నగర్లో ఉంటుంది మహాలక్ష్మి గూడ్స్. వీళ్ళ దగ్గరనైతే అన్ని అవైలబుల్ గా దొరుకుతాయి, ప్రైస్ కూడా రీజనబుల్ గా ఉంటది. నేను చెప్పేది ప్రమోషన్ కాదు, నా ఎక్స్పీరియన్స్ తో చెప్తానా.
ఓకే.
వీళ్ళ షాపులను అయితే అన్ని ఫోన్ కు సంబంధించిన ప్రతి యాక్సెసరీస్ అయితే దొరుకుతాయి. ఎలా మారా బాబు తీసుకురా అది, దాని పౌచ్ కూడా ఇయ్యరా?
ఓకే.
ఇక్కడ రేట్లు కూడా రీజనబుల్ గానే ఉంటాయి కదారా.
చాలా మంచి రీజనబుల్, చాలా నీట్గా చేసింది వర్క్.
వర్క్ అయితే మంచిగా ఉంది. ఫస్ట్ అది నా ఫోన్ ఫస్ట్ టైము అక్కడ షోరూమ్ వాళ్ళు రికమెండ్ చేసిండ్రు ఇక్కడికి ఇక్కడ తీసుకోవాలని.
అవునా? చాలా నీట్గా చేసిర్రు. చేసినా కూడా అందరు చేసిర్రు. 400 300 ఇస్తే ఎవరైనా చేస్తారు కానీ చాలా నీట్గా క్లియర్గా వాటర్ కొట్టి నీట్గా చేసిర్రు.
అవును. ఇప్పుడైతే మేము కిడ్స్ వేర్కి వచ్చినాం. మా చందు పిల్లలకు బట్టలు తీసుకుందామని వచ్చినాం. మేము వెళ్ళే టూరు ఇప్పుడు వింటర్ చలికాలం కాబట్టి పిల్లలకైతే కొంచెం బట్టలు ఎక్కువ ఉండాలి కదా, అందుకే ఇంకొక ఒక రెండు జతలు తీసుకుందామని అయితే ఇక్కడ స్టోర్కి వచ్చినాం. మా చందు చూస్తాడు, వాని బిడ్డలకైతే సెలెక్షన్ చేస్తాడు.
ఫస్ట్ టైం నా బిడ్డలకు నేను సెలెక్ట్ చేసేది, ఎప్పటికి మాకే చేసుకొచ్చేది, ఇప్పుడు నేను ఫస్ట్ టైం చేస్తాను.
అంతేనారం. ఎప్పుడు వాడు బయటికి వెళ్తాడు. వాని పిల్లలకైతే బై బర్త్ నుండి ఇప్పటి వరకు నాదే సెలెక్షన్, నేనే తెచ్చిన. ఇవాళ ఫస్ట్ టైం వీడైతే వచ్చిండు. అది బాగుందిరా, మంచిగా ఉంది.
అక్క ఇది చూడక్క, దీనిలో ఇట్లా 2 ఉన్నాయట సైజులు.
రెండు ఉన్నాయి ఇద్దరికి. వాని పిల్లలకి ఏంటంటే ఇద్దరికి సేమ్ ఒకే కలర్ కావాలి. ఒకరికి ఒక కలర్ ఒకరికి ఒక కలర్ తెస్తే ఇద్దరు మళ్ళీ ఒకే కలర్ కోసం అయితే ఫైటింగ్ చేస్తారు. అందుకే ఏది తీసుకున్నా ఇద్దరికి సేమ్ తీసుకోవాలి, లేదంటే ఇంట్లోనైతే యుద్ధమే, యుద్ధం మొదలైతుంది మా ఇంట్లోనైతే. బాగున్నాయి. నైట్ పూట లైట్ల వెలుతురుకైతే మంచిగా మెరుస్తున్నాయి, ఇంకా కలర్ఫుల్ గా మంచిగా ఉన్నాయి.
వైట్ అండ్ వైట్ ఉంది.
అవును, ఇవి కూడా బాగున్నాయి. డ్రెస్ బాగుందారా?
ఓకే బాగుంది.
అంటే ఇది ఇట్లా దీనిపైన ఇట్లా కోటు కూడా ఉందిరా బాబు. కోటు కింద నీ పాపలకు ఇష్టమైన ప్లాజో ప్యాంట్ రెండు తీసుకుందాం. ఇట్లా గుడికి వెళ్తే మంచిగా ఉంటుంది కదా, ఎల్లో కలర్.
ఎల్లో
ఎల్లో బాగానే ఉన్నది, తీసుకుందామా?
తీసుకుందాం. రెండు సైజులు చూడు.
ఇద్దరికి. ఇద్దరికి సేమ్ ఒకటే తిరిగి ఉంటాయి, కొట్లాడుకోకుండా ఉంటారు.
అవును.
మేము వెళ్ళే టూర్కి ముందే డబుల్ డబుల్ అయిపోతుంది బడ్జెట్ బట్టల దగ్గరనైతే. ఇవి ఓకే, ఇవి ఇచ్చేయండి. పిల్లల షాపింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ నాది, నేను కూడా కొంచెం కొనుక్కునేది ఉంది, వెళ్దాం ఇప్పుడు అక్కడికి కూడా వెళ్తా. నేనైతే ఇప్పుడు చెప్పుల షాప్కి వచ్చిన, నాకు చెప్పులు తీసుకోవడానికని వచ్చిన. నీకు ఒకటి తెలుసారా, నేను ఈ మధ్యలో టెంపుల్స్కి వెళ్తే రెండు టెంపుల్స్కి వెళ్తే రెండు టెంపుల్స్లలో చెప్పులు మర్చిపోయి వచ్చిన.
అదృష్టం అదృష్టం వాళ్ళే చెప్పులు మర్చిపోతారట.
ఏం అదృష్టం రా బాబు, గుడి ముందర చెప్పులు మర్చిపోతే మంచిదని అంటారు, కానీ పోయినప్పుడల్లా అది లాసో లాభమో తెలియదు, కానీ చెప్పులు అయితే మర్చిపోయేస్తాను. రెండు సార్లు నేనైతే ఫస్ట్ టైం చెప్పులు మర్చిపోవడం అయితే. మా మౌలి గారు అయితే అంటాడు, అంతే ఎటువైనా మర్చిపోతాను చెప్పులు అని జోక్ కన్నా కూడా సీరియస్ వార్నింగ్ ఇస్తాడు. ఈసారి అయినా తీసుకున్నప్పుడు గుర్తుకుంచుకోవాలిరా బాబు. ఈసారి కూడా మళ్ళీ టెంపుల్స్కి అయితే వెళ్తాను కదా, నాకు గుర్తు చేయరా నేను ఎక్కడైనా
గుర్తు చేస్తా,
మర్చిపోకుండా నాకైతే గుర్తు అయ్యి.
సరే.
డైలీ యూస్ చెప్పులు తీసుకుందామని అయితే వచ్చిన. ఈ షాపులో అయితే బిజీ బిజీగా ఉన్నది.
ఈ పాప
నాకైతే ఇక్కడ ఉన్న ఈ మోడల్ అయితే బాగా నచ్చినాయి, అంటే సింపుల్ గా బాగున్నాయి. Okay, comfort, light weight, price కూడా రీజనబుల్, అన్ని విధాలుగా ఓకే. చందు బాగున్నాయా ఈ కలర్?
ఓకే
తీసుకోవాలా? మళ్ళీ ఎక్కడైనా మర్చిపోయినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందిరా.
అవును.
మర్చిపోను కానీ ఒకవేళ ఓకే బాగున్నాయి, డైలీ యూస్కి అయితే మంచిగా పనిచేస్తాయి. సెలక్షన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మా కోడలు విష్, మా చందు పెద్ద బిడ్డకి. అరా చందు ఇది ఓకేనారా?
ఓకే అక్క,
లైట్ వెయిట్ మంచిగా ఉందిరా.
బాగుంది.
పిల్లలు ఈ మధ్యలో ఇవే వాడతారు కదా అందరు ఎక్కువ. ఇది కూడా బ్లూ కూడా బాగానే ఉంది. ఏది తీసుకుందాం?
బ్లూ వద్దు అక్క,
ఇదా? ఈ కలర్ తీసుకుందాం. ఓకే, విశిష్ట బాగానే ఉంటాయి. అత్త కోడల చెప్పుల షాపింగ్. మనం బయట షాపింగ్కి వచ్చినామంటే మార్కెట్ మాయాజాలంలో అయితే పడిపోవాల్సిందే తప్పది. ఒకరి కోసం అని వస్తే ఇంకొకరికి ఇదే మాయరా చందుబాబు. అంతే, మేము తీసుకుంటామని వస్తే ఇప్పుడు వాడిని కూడా తీసుకోవాలనిపించింది, వాడు కూడా శాండిల్స్ అయితే తీసుకుంటాడు. చందు ఏంద్రా మొత్తం షాపింగ్ ఇట్లా అయిపోతుంది.
300 రూపాయల గ్లాస్ కోసం వచ్చిన 3000 రూపాయలు అడుగుతున్నారు.
అంతే, మార్కెట్ మాయాజాలం అంటారు ఇది. 300కు వస్తే 3000 టాప్.
ఇది ఒక 1000 ఎక్స్ట్రా అడిగి.
అది బాగానే ఉందిరా కలర్ నువ్వు వేసుకున్నది.
ఇదా?
చూడు ఇంకోటి కూడా ట్రై చేసి చూడు ఒకసారి, వేసుకొని నడు, నడిస్తే తెలుస్తుంది.
ఇది కూడా
ఫైనల్గా మా చెప్పుల షాపింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ కొన్ని ఉసిరికాయలు తీసుకొని వెళ్ళేది ఉన్నది. రేపు వెళ్ళేది పుణ్యక్షేత్రాలకు కాబట్టి అక్కడ ఉసిరికాయలు అవసరం పడుతుంది, అయ్యగారులకు దీపదానం ఇవ్వచ్చు కదా అని ఉసిరికాయలు తెమ్మని చెప్పింది మా చెల్లెనైతే. ఉసిరికాయలు తీసుకోవడానికి వెళ్తాను. ఉసిరికాయలు తీసుకొని అయితే నెక్స్ట్ ఇంటికే, మా జర్నీ అయితే మళ్ళీ ఇంటికి వెళ్దామారా బాబు? ఉసిరికాయలు ఇక్కడ ముందు అమ్ముతాను. మంచిగా ఉన్నాయి ఉసిరికాయలు ఫ్రెష్గా. ఉసిరికాయలు అయితే తీసుకుంటే అయిపోయింది. మా చందు నేను ఒక చెరకుంటే అయితే నోట్లు వేసుకొని పోతాను. రూపాయి ఉసిరికాయ తింటే కొంచెం రిలీఫ్ ఉంటుందని. అరే ఇప్పుడు నిజమైన చలి పులి మన మీద పంజా విసురుతుందిరా.
నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు.
అవును రా, నువ్వు స్వెటర్ వేసుకున్నావు, నేనైతే వట్టిగానే వచ్చిన బాబు. అమ్మో కొంగు కప్పుకొని కూర్చుంటే ఇంకేంది. గోదావరిఖని నుంచి అయితే నేను ఇప్పుడే ఇంటికి వచ్చిన. మా చందు నన్ను బయటనే దింపేసి వెళ్ళిపోయిండు. నిజంగా వస్తానైతే ఫుల్ చలి పెట్టింది. ఉసిరికాయ తిన్న తర్వాత నీళ్ళు తాగితే మంచిగా తియ్యగా అనిపిస్తాయి కదా, అందుకే రావడంతోనే ఫస్ట్ అయితే నీళ్ళు తాగుతానా. మీలో ఎంతమంది ఇట్లా నా తీరు ఉసిరికాయ తిన్న తర్వాత నీళ్ళు తాగుతారో నాకైతే కామెంట్ చేయండి. టూర్ వెళ్దామని అనుకుంటే ఏదైనా అవసరం ఉన్న వస్తువు కొనుక్కొచ్చుకుందామని బయట షాపింగ్కి వెళ్తేనైతే అవసరం ఉన్నాయి అవసరం లేని అన్నీ కొనుక్కొచ్చుకున్నాడు అవుతుంది. అక్కడ అంటే చూసిన తర్వాత ఇది అవసరం ఇది అవసరం కదా అని ఒకటికి నాలుగు కొనుక్కొచ్చుకుంటే అవుతుంది. ఇవాళ సేమ్ మా పరిస్థితి కూడా అంతే అయింది. ఒక జత చెప్పులు తీసుకుందాం అని పోతే రెండు అయినాయి. నాతో పాటు మా చందు బిడ్డకి, వానికి పిల్లలకు బట్టలు తీసుకుందామని ఒక్కొక్క జత తీసుకుందామని పోతే అన్నీ డబుల్ డబుల్ అయిపోయినాయి. బడ్జెట్ అయితే ఇక్కడనే ఫుల్ అయిపోయింది మాదైతే. మేమైతే గోదావరిఖనికి వెళ్ళే ముందు అనుకున్నాం తొందరగా వెళ్ళి ఈ ఫోన్ పని పిల్లలకు కావాల్సినవి కొనుక్కొని తొందరగా ఇంటికి వచ్చేద్దామని అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాతనైతే అనుకున్న దానికంటే డబుల్ డబుల్ లేట్ అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి టైం అయితే 8 అయిపోయింది. అసలు నేనైతే మేము రేపు వెళ్ళే టూర్ కోసం సర్దేటి అయితే అసలు ఇంకేం సర్దలేదు. బ్యాగులలో అయితే బట్టలన్నీ ప్యాకింగ్ చేయాలి, అసలు ఆ పనే చేయలేదు. ఇప్పుడు ఆ పని చేయాలి. నెక్స్ట్ ఇంకా నైట్కి అయితే తినడానికి వంట కూడా చేసేది ఉంది. టైం చూస్తేనేమో 8:30 కూడా అవుతుంది. నేనైతే ముందు నైట్ డిన్నర్ కావాల్సిన ఫుడ్ అయితే రెడీ చేస్తా. తర్వాత బ్యాగ్ల బట్టలు అవి ఇవన్నీ అయితే సర్ది పెడతా. ఇంకా ఫ్రెండ్స్, మేము రేపు ఎక్కడికి టూర్ వెళ్తున్నాం, ఏ పుణ్యక్షేత్రానికి వెళ్తాం అనేది అయితే నెక్స్ట్ నా వీడియోలో చెప్తా. ఆ వీడియో కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో కండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో కండి. బాయ్ బాయ్, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.